ఓం. Venkata Chaganti గురువు గారికి నమస్కారములు. నా పేరు అపూర్వ సహస్ర. నేను హైదరాబాద్లో 8వ తరగతి చదువుతున్నాను. నాకు యుగాలు మరియు మన్వంతరాల కాలచక్రం గురించి అవగాహన ఉన్నది. రామాయణం జరిగి 1,81,49,125 సంవత్సరాలు గడిచాయనడానికి శాస్త్రీయమైన ఆధారాలు ఏవైనా ఉన్నాయా? దయచేసి వివరించగలరు. ధన్యవాదములు. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Apoorva Sahasra ఆ చిన్నారి అడిగిన ప్రశ్న, రామాయణం జరిగి 1,89,00,000 చిల్లర సంవత్సరాలు, 81,49,125 సంవత్సరాలు అని చెప్పి అమ్మాయి చెప్పింది. సో కొద్దిగా అటు ఇటుగా నేను తప్పు చెప్పుంటాను. సో మొత్తానికైతే ఇన్ని సంవత్సరాలు 1,80,00,000 పైన అయింది అని చెప్తోంది అమ్మాయి. సో ఇది నాకు తెలుసు ఈ విషయము, కానీ అది దానికి ఏమన్నా సాలిడ్ ప్రూఫ్ ఉందా అని ఆ అమ్మాయి ప్రశ్న. సో దానికి డాక్యుమెంటేషన్ ప్రూఫ్ ఉందమ్మా, ఫిజికల్ ఎవిడెన్స్ కూడా ఉంది. నేను కొన్ని వీడియోల్లో నేను వాటిని చెప్పాను. ఆ వీడియోల కింద నేను లింక్లో పెడతాను, నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, నేను అది చూడొచ్చు. నువ్వు 8వ తరగతి చదువుతున్నా కానీ ఇంత ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఉంది అంటే చాలా సంతోషం. అయితే ఇప్పుడు దానికి కొంత వివరణ ఇచ్చుకుందాం. రామాయణం జరిగి 24వ చతుర్యుగంలో జరిగిందని చెప్పి మనకి వాయుపురాణంలో ఉంది. అంటే ఏంటంటే మనకి ఒక మన్వంతరంలో 71 చతుర్యుగాలు ఉంటాయి. చతుర్యుగం అంటే సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. ఈ నాలుగు కలిపితే మహాయుగం అని కూడా అంటారు. ఒక నాలుగు కలిపి చతుర్యుగం అని కూడా అంటారు. సో ఇలాంటి చతుర్యుగాలు 71 ఉంటాయి. అందులో 24వ చతుర్యుగంలో రామాయణం జరిగినట్టుగా చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు మనం ఉన్నది 28వ చతుర్యుగం. సో 24వ చతుర్యుగం నుంచి ఎండింగ్ అంటే త్రేతాయుగం ఎండింగ్ అయిపోయిన తర్వాత ద్వాపర కలియుగాలు నడిచినాయి. ఆ తర్వాత 25వ చతుర్యుగం, 26వ చతుర్యుగం, 27వ చతుర్యుగం నడిచి 28వ చతుర్యుగంలో మళ్ళీ సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం మూడు నడిచింది. సో వీటి కాలం చూసుకుంటే ఒక్కొక్క చతుర్యుగం ఒక కాలం ఎంత అన్నది మనము లెక్క కట్టచ్చు. అది ఎలా అంటే కలియుగం 4,32,000 సంవత్సరాలు, దానికి రెండింతలు ద్వాపరయుగం, అలానే కలియుగానికి మూడింతలు త్రేతాయుగం, కలియుగానికి నాలుగింతలు సత్యయుగం. వీటి మధ్యలో సంధ్యకాలాలు కూడా వస్తాయన్నమాట. సో ఇవన్నీ కలుపుకుంటే ఎంత కాలము అన్నది ఇంపార్టెంట్ అన్నమాట. ఆ లెక్క వేసామనుకోండి తెలుస్తుంది మనకి. ఒక చతుర్యుగం యొక్క సమయము దాదాపు 43,20,000 సంవత్సరాలు సంధికాలాలతో కలుపుకుని. సో 43,20,000 సంవత్సరాలు. ఈ 43 లక్షలు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు మనం లెక్క కట్టిన కలియుగం 4,32,000 సంవత్సరాలు అన్నాం. సో దానికి రెండింతలది, మూడింతలది, నాలుగింతలది అట్లా మనం లెక్కేసుకున్నాం కదా. సో ఈ లెక్కలు చూసామనుకోండి మనము, 1 + 2 + 3 + 4 అని లెక్కేసుకున్నాం అనుకోండి, ఎంత వస్తుందని చూడాలన్నమాట. చూస్తే మీకు దాదాపు 4 + 3 7, 7 + 2 9, 9 1 10, 10 ఇంతలు అవుతుంది. సో ఇది పదింతలు ఆఫ్ కలియుగం. సో ఒక చతుర్యుగము 43,20,000 సంవత్సరాలు. అలాంటివి మూడు మధ్యలో గడిచిపోయినాయి, 25, 26, 27. సో 43,20,000 సంవత్సరాలు ఇంటూ 3, అదొక పక్కన. అటు మన త్రేతాయుగం తర్వాత ద్వాపర అండ్ కలియుగం అక్కడ, ఇది 24 చతుర్యుగంలో. అంటే 23, 24 చతుర్యుగంలో త్రేతాయుగం ఎండింగ్లో రామాయణం జరిగింది కాబట్టి దాని తర్వాత రెండు, అదేంటి ద్వాపర అండ్ కలియుగం. ఎంతది? రెండు కలిపితే కొన్ని లక్షల సంవత్సరాలు వస్తాయి. అంటే అక్కడ కలియుగం ఏమో 4,32,000 ప్లస్ ద్వాపరయుగం దానికి డబల్, డబల్ అంటే ఏంటి 8 లక్షల చిల్లర సంవత్సరాలు. సో రెండు కలుపుకుంటే 12 లక్షల 13 లక్షల చిల్లర సంవత్సరాలు. సో అది మనం తీసుకోవాలి, అక్కడ అది తీసుకోవాలి. ఇక్కడ 28 చతుర్యుగంలో మూడు గడిచిపోయినాయి. అదేంటి? సత్యయుగము, త్రేతాయుగము అండ్ ద్వాపరయుగం. ఈ మూడు టైమింగ్స్ తీసుకోవాలి. తీసుకుంటే ఇందాక మూడు చతుర్యుగాలది 43,20,000 టైమ్స్ 3 వేసుకుంటే ఎంత వస్తుంది అది, ప్లస్ ఆ నంబరు ప్లస్ ఈ నంబరు అన్నీ కలుపుకుంటే దాదాపు అమ్మాయి చెప్పిన సంఖ్య వస్తుంది అనమాట. ఇది రామాయణం గడిచిన కాలము థియరిటికల్లీ. అంటే ఏంటంటే మన డాక్యుమెంటల్ ఎవిడెన్స్ చెప్తున్నాం మనం ఇది, ఎందుకంటే వాయు పురాణంలో ఉంది కాబట్టి. సరే, ఇప్పుడు మన ఫిజికల్ ఎవిడెన్స్ ఏంటి అంటే దానికి కూడా నేను చాలా లెక్కలు చెప్పాను ఆ వీడియోలో. ఇంకొక అది ఆ లెక్కలో సుగ్రీవుడు చెప్పింది, ఇవి చెప్పిన అవి చెప్పిన అన్ని లెక్కలు చెప్పొచ్చాను. ఇప్పుడు అట్లానే మేము రామాయణం ఇంతకాలం గడిచిందన్న దానికి జ్యోతిష్యపరంగా అంటే ఏంటి, నక్షత్ర గ్రహాల విషయంలో ఎలా జరిగింది అనేది ఆ లెక్క కూడా కట్టి దాదాపు ఇంత అయిందని చెప్పి మేము నిరూపించాం. సో అది కూడా పబ్లిష్ అయింది పేపరు, దాన్ని కూడా వీడియో చేసి పెట్టాం. సో ఇది ఇంకోటి. ఇప్పుడు మనకి సామాన్యంగా చెప్పుకోవడం ఏంటంటే, రామాయణం టైంలో హనుమంతుల వారు లంకకి వెళ్ళినప్పుడు అక్కడ 4 దంతాల ఏనుగును చూశారని చెప్పాడు. ఇప్పుడు 4 దంతాల ఏనుగులు ఇప్పుడు లేవు. అయితే ఆ 4 దంతాల ఏనుగుల అవశేషాలు సైబీరియాలోనూ రష్యాలోనూ అక్కడ దొరికినాయి అన్నమాట. అక్కడ అది దొరికితే దాని కాలం లెక్క కట్టారు. కడితే దాదాపుగా ఇప్పుడు రామాయణం జరిగిన కాలం ఎంత ఉందో అంతే చెప్తాం. అంటే ఒకప్పుడు ఉండేవి అవి అని అప్పట్లో. అంటే ఏంటి, ఈయన కనిపించింది అంటే ఆ టైంలో జరిగినాయి, అంటే అంతకంటే ముందరే జరిగింది అని చెప్పటం అన్నమాట. సో సైబీరియాలో దొరికిన ఆ 4 దంతాల ఏనుగులు ఎప్పుడు జరిగినాయో తెలుసు. అలానే నేను మీకు రాముల వారు సీతను తీసుకొని తిరిగి అయోధ్యకు వెళ్తున్నప్పుడు, విమానంలో వెళ్తున్నప్పుడు సముద్రంలో మొసళ్ళను చూపించాడు, చెప్పాడు. ఆ మొసళ్ళ సంగతి ఒక పర్టికులర్ మొసళ్ళ గురించి రాశారు. అవి ఇప్పుడు లేవు. అవి ఆ మొసళ్ళు వాటి యొక్క అవశేషాలు ఆఫ్రికాలో దొరికినాయి. అంటే సముద్రం నుంచి అవి ప్రయాణం చేస్తుంటే కాబట్టి అక్కడ దొరికినాయి. అంటే ఏంటి, ఆ మొసళ్ళు ఎంతకాలము కింద చనిపోయినాయి అంటే ఎప్పుడు ఉండినాయి అని లెక్క కడితే దాదాపు రామాయణ కాలం కంటే ముందర నుంచి, రామాయణ కాలం కంటే తర్వాత కూడా కొంతకాలం ఉండింది. అంటే ఏంటి, రామాయణ కాలంలో జరిగింది అని చెప్పడానికి మనకి ఇది ఒక నిదర్శనం. ఇలాంటి అనేక నిదర్శనాలతో పాటు సుగ్రీవుడి యొక్క రచనా కార్యక్రమం ఉంది. అదేంటంటే మనకి సైన్యాన్ని పంపించేటప్పుడు సీతను వెతకడానికి మీరు ఉత్తర దిక్కు ఇలా వెళ్ళండి, పశ్చిమ దిక్కు ఇలా వెళ్ళండి, తూర్పు దిక్కు ఇలా వెళ్ళండి, దక్షిణ దిక్కు ఇలా వెళ్ళండి, ఇక్కడ ఈ రాజ్యాలు ఉంటాయి, ఇక్కడ ఇక్కడ ఈ వీళ్ళు ఉంటారు, ఎవరెవరు ఉంటారు, ఎక్కడెక్కడ ఏ చెట్లు ఉంటాయి, ఎక్కడ ఏ జంతువులు ఉంటాయి, ఇలాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు. దానిలో ముఖ్యంగా అక్కడ మనకి పాకిస్తాన్ ఇప్పుడున్న ఏరియాలో అక్కడ మీకు పాకిస్తాన్ దాటిన తర్వాత కొన్ని కొండలు ఉన్నాయన్నమాట. ఆ కొండల మీద మీకు కొన్ని సింహాలు ఉండినాయి అని చెప్పాడు అనమాట. సో ఒక రకమైన సింహాలు, అవి ఎగిరే సింహాలు ఉండేవి అని చెప్పి చెప్పుకొచ్చాడు అనమాట. సో అవి ఇప్పుడు లేవు. సో అవి కూడా అవశేషాలు దొరికితే ఎప్పుడుతో తెలుస్తుంది. అంతేకాకుండా భారతదేశానికి ఉత్తర భాగాన హిమాలయాలు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. మనకి హిమాలయాలు ఏర్పడి ఇప్పుడు సైంటిస్ట్ లెక్క ప్రకారము 50 లక్షల సంవత్సరాలు, అంతకంటే ముందు కాదు. దాని గురించి మేము బుధుడు యొక్క బుధుడు ఎప్పుడు పుట్టాడని దానికి ఒక వీడియో చేసాము, ఒక పేపర్ కూడా సబ్మిట్ చేసాము. సో ఆ బుధుడి గురించి రాసిన దానిలో మేము ఈ లెక్కలు కట్టాము.
సో ఇలా రామాయణాన్ని గురించి అనేక లెక్కలు ఉన్నాయి. వాటి గురించి ఇంకా సాలిడ్ ఎవిడెన్స్ అమ్మ మన యూనివర్సిటీ స్టూడెంట్స్ చేస్తారు. చేసినప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి చెప్తాను. ప్రస్తుతం అయితే నీ ప్రశ్నకి ఇంత సరిపోతుంది. నేను ఆల్రెడీ వీడియోలు చేస్తున్నాను కాబట్టి ఇంతకంటే చెప్పాల్సిన అవసరం లేదు. మన వీక్షకులందరూ చూసి ఉంటారు. అయితే నేను ఆ లింక్ పెడతాను, మళ్ళీ ఒకసారి నువ్వు చూసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
ఓం నమస్కారం అండి. నా పేరు సుజిత్ కుమార్, కెమిస్ట్రీ లెక్చరర్గా చేస్తున్నాను. గౌరవనీయులైన Venkata Chaganti గారికి నా నమస్కారాలు. ముందుగా నా ముందు అనుమానాలకి సమాధానాలు చెప్పి నా డౌట్స్ క్లారిఫై చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలండి. అలాగే మీరు ఇచ్చిన హోంవర్క్ గురించి నేను కొంచెం ట్రై చేశానండి. నా దగ్గర మహాభారతం అవి లేవు. సో బట్ ఏంటంటే కృష్ణుడు నిర్యాణం తర్వాత నుంచి సంధికాలం 1200 సంవత్సరాలు ఉంది అని చెప్పి మీరు నాకు ఒక చిన్న హింట్ ఇచ్చారు. సో దానికోసం నేను కొంతమందితో మాట్లాడాను. కొన్ని చోట్ల నాకు అందుబాటులో ఉన్న కొన్ని పుస్తకాలు అలాగే ఇంటర్నెట్లో కూడా ఒకసారి సెర్చ్ చేశానండి. బట్ ఇంటర్నెట్లో కూడా ఇంటర్నెట్ నుంచి ఏం సమాచారం వచ్చింది అంటే వాళ్ళు మీన్స్ కృష్ణుడు నిర్యాణం చెందిన తెల్లవారి నుంచే కలియుగం ప్రారంభం జరిగిపోయింది. ఆ తర్వాత అర్జునుడు ఆడవాళ్ళని తీసుకొని హస్తినాపురానికి వెళ్ళాడు. ఆ తర్వాత అర్జునుడి మనవడైన పరీక్షిత్ మహారాజు ఒక 70 సంవత్సరాల పాటు పాలించాడు. 3102 BCE నుంచి 3700 BC something ఒకటి, సారీ 3070 BCE వరకు పాలించాడు అన్నట్లుగా ఉందండి. Sorry, please correct me if I'm wrong. So ఒక 70 సంవత్సరాలు, ఆ తర్వాత జన్మేజయుడు 30 సంవత్సరాల పాటు అలా పాలించినట్లుందండి. సో పూర్తి కలియుగం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది అని ఉంది. కొన్ని చోట్లేమో దుర్యోధనుడు పుట్టుక నుంచే కలియుగం ఆరంభం అయింది, సో అప్పటి నుంచే స్టార్ట్ అయిందని చెప్పి ఉంది. ఇక్కడ ఏంటంటే కృష్ణుడు నిర్యాణం చెందిన దగ్గర నుంచి మనం 1200 సంవత్సరాలు గణించాలా, లేదంటే దుర్యోధనుడు పుట్టిన దగ్గర నుంచి ఆ 1200 సంవత్సరాలు గణించాలా అనేది ఒక అనుమానం అండి. అలా అది కొంచెం మీరు క్లారిఫై ఇవ్వగలరు. ఇంకొకటి ఏంటంటే ఒక మంచి గురువుని పట్టుకోమన్నారు. సో నాకు తెలిసి ఇప్పటి వరకు నాకు తెలిసి మీరే నాకు గురువుగా అనుకుంటున్నాను. ఎందుకంటే మీ వీడియోలు నేను దాదాపు 4 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నానండి. బట్ మీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలని నా కోరిక. కాకపోతే ఫైనాన్షియల్గా కొంచెం అంటే అది మ్యాచ్ అవ్వలేకపోతున్నాను. సో అందుకని నేను ఒకటే అనుకున్నానండి, మీ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అయ్యి ఎలా అయినా సరే సంస్కృతము ఇవి నేర్చుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫైనాన్షియల్‌గా స్టెబిలైజ్ అవ్వటానికి పరమాత్ముని నేను ఏ మంత్రాలతో జప మీన్స్ జపం చేయాలి? జపం కంటే కూడా మీరు జపం చేస్తూ యజ్ఞం కూడా చేయమన్నారు. అలాగే నేను యజ్ఞం చేయాలని అనుకుంటున్నానండి. స్టార్ట్ చేద్దామని. కాకపోతే నాకు మంత్రోపదేశాలు ఇవి నాకు అయితే లేవు. సో, మీరు దయచేసి నాకు ఏ మంత్రంతో నేను పరమాత్ముని అడిగితే నేను ఆ ఫైనాన్షియల్‌గా నేను సెటిల్ అయ్యి మీ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అయ్యి నేను త్వరగా నేర్చుకోగలను. ఇక్కడ 2 విషయాలండి. ఒకటి ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వడం, అలాగే జ్ఞానాన్ని సంపాదించుకోవడం. సో, నాకు ఏ మంత్రాలతో నేను ఆయన్ని నేను అడుగుతున్న మంత్రాలకి కారణం నేను జ్ఞానాన్ని, వేదాన్ని నేర్చుకోవాలి. అలాగే ప్రాణి శిక్ష ఇవన్నీ మీరు చెప్పిన విధానంలో వెళ్ళాలి అంటే, సో, ఆల్‌మోస్ట్ నేనొక 2 ఇయర్స్ నుంచి నాన్ వెజ్ కూడా మానేశానండి. కేవలం మీ వీడియోలు చూడడం వల్లే. దయచేసి ఇది నాకు చెప్పగలరు. ఎందుకంటే నేను అవి అర్థం చేసుకోవాలంటే ముందు నేను సంస్కృతం నేర్చుకోవాలి. సంస్కృతం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా పాణిని, శిక్ష, అష్టాధ్యాయి ఇలా వరుసగా నేర్చుకుంటూ వస్తేనే నేను ఓన్‌గా వాటిని క్రాక్ చేయగలనని నా ఉద్దేశం అండి. చాలా thanks అండి. ఈ వీడియో కొంచెం లాగయింది. ప్లీజ్ దయచేసి నాకు మార్గాన్ని చూపిస్తారని కోరుకుంటున్నాను. ఓం.
సుజిత్ కుమార్ గారు, మీరు రామాయణం గురించి మహాభారతం గురించి చదవాలనుకుంటే మంచి గురువు కావాలని చెప్పాను నేను, నిజమే అదే మాట. అయితే మీరు సొంతగా నేర్చుకుంటా అంటున్నారు కాబట్టి డెఫినెట్గా నేర్చుకోండి. అందులో మా యూనివర్సిటీ చేరి నేర్చుకుంటా అంటున్నారు, అది ఇంకా మంచిది. కానీ దానికి ఫైనాన్షియల్గా మీకు స్తోమత లేదన్నారు. సో మీకు వచ్చినప్పుడు చేరండి, నో ప్రాబ్లం. అయితే దాన్ని తెప్పించుకోండి, ఫైనాన్షియల్ స్టెబిలిటీని మీరు తెప్పించుకోవాలి. మీకు నేను ఈ ఇన్స్టిట్యూషన్లో చేరాలంటే ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి ఈ ఖర్చు నేను భరించాలి అనుకుంటే కనుక నేను నెలకి ఇంత అని దాచిపెట్టుకుంటాను, దాచిపెట్టుకుని ఆ అమౌంట్ని నేను చేరవేసుకుని ఆ తర్వాత నేను జాయిన్ అవుతాను అనుకోవాలి. అది మీరు చేయాలండి, తప్పదు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీరు కృష్ణుడు పుట్టిన తర్వాత లేకపోతే దుర్యోధనుడు పుట్టిన తర్వాత ఏ టైం తీసుకోవాలంటే కృష్ణుడు చనిపోయిన తర్వాత తీసుకోవాలండి. కృష్ణుడు చనిపోయిన దగ్గర నుంచి మనకి కలియుగం స్టార్ట్ అవుతుంది. మీకు దుర్యోధనుడు పుట్టిన దగ్గర నుంచి అని అనుకుంటే కనుక దానికి దీనికి మహా అయితే ఓ 120 సంవత్సరాలు తేడా వస్తుంది, అంతే కదా. So don't worry about it. So మీరు ఏం చేస్తారంటే మీరు కృష్ణుడు చనిపోయిన దగ్గర నుంచి టైం క్యాలిక్యులేట్ చేసుకుంటే అక్కడి నుంచి 1200 సంవత్సరాలు దాన్ని మీరు సంధికాలం కింద తీసుకోవచ్చు. సో ఆ సంధికాలాన్ని మీరు ఏం జరిగింది అనేది మీరు నిర్ణయించుకోవాలి. అంటే దాన్ని శాస్త్రాల నుంచి తిరిగేసి ఏం జరిగింది ఆ టైంలో అనేది తెలుసుకుంటే బాగుంటుంది. సో అది దానికి నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని క్యాలిక్యులేషన్స్ అవి చేసి దాన్ని ఒక పేపర్ సబ్మిట్ చేద్దాం ఇంటర్నేషనల్ జర్నల్, బ్రహ్మాండంగా ఉంటుంది. సో అది మీరు ట్రై చేయండి. తర్వాత మీరు ఫైనాన్షియల్లీ రైజ్ అవ్వాలి అంటే ఏదైనా మంత్రం ఉందా, ఏమైనా చేయాలా? ఒకటే గుర్తుపెట్టుకోండి సుజిత్ కుమార్ గారు, మీరు చిన్నప్పటి నుంచి చదువుకుంటూ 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 ఎంఎస్సి అవన్నీ చేసి మీరు కెమిస్ట్రీ చేసి ఆ తర్వాత లెక్చరర్గా చేస్తున్నారు. అంటే మీరు ఇంతకాలం చేసింది ఆ సబ్జెక్ట్. అంటే ఆ సబ్జెక్ట్ మీరు బహుశా అయితే మీరు లెక్చరర్గా జాయిన్ కాకముందు ఒక 5 సంవత్సరాల నుంచి ఆ సబ్జెక్ట్లోనే మీరు వెళ్తున్నారు. సో దానిలోంచే మీరు రైజ్ అవ్వాలి. సో ఆ కెమిస్ట్రీని మీరు క్షుణ్ణంగా రోజు అభ్యాసం చేయండి. అంటే మీరు ఇంకాస్త లోతుగా పరిశీలించండి. ఇంటర్నేషనల్ జర్నల్స్లో పడే టాపిక్స్ ఏవైతే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయో ఒక టాపిక్ తీసుకోండి. నేను ఇక్కడ అమెరికాకు వచ్చి నేను ఎంఎస్లో జాయిన్ అయిన తర్వాత ఒకసారి నేను ఒక ప్రొఫెసర్ మాట్లాడుతుంటే నేను అన్నాను, అడిగిందా అన్నాను, మీకు ఏ టాపిక్లో ఇంట్రెస్ట్ అంటే నేను అన్నాను hydrogen అయితే బాగుంటుంది. అంటే hydrogen చాలామంది చేశారు, అవసరం లేదన్నారు. అంటే అన్న hydrogen చాలా ఇంపార్టెంట్ అండి, దాని మూలంగానే మనకి రేపొద్దున ఫ్యూచర్ ఉంటుంది అని చెప్తే ఆమె కొట్టి పారేసింది. ఇప్పుడు hydrogen మీదే భారతదేశం అంతా ఆధారపడి, కాబట్టి hydrogen మీద మీరు రీసెర్చ్ చేయండి. hydrogen గురించి ఇన్ అండ్ అవుట్స్ తెలుసుకోండి. దాంతో మీరు నాతో కమ్యూనికేషన్ ఉంటే నేను కూడా మీకు సహాయం చేస్తాను. సో మీరు hydrogen మీద విపరీతమైన రీసెర్చ్ చేయండి. సో విపరీతం అంటే ఎంత విపరీతం అంటే మీరు నడుస్తున్న hydrogen లాగా ఉండాలి. మీరు అసలు hydrogen in and outs, దాని mathematical calculation, in depth calculations అన్నీ కూడా, అన్ని రీసెర్చ్ పేపర్ hydrogen మీద పడినవన్నీ చదవండి మీరు. సో అది మీకు ఫ్యూచర్ని ఇస్తుంది తప్పకుండా. అది ధనాన్ని తెచ్చిపెడుతుంది మీకు కొల్లలుగా. సో మీరు చేయవలసింది hydrogen. Hydrogen ఎట్లా ప్రొడ్యూస్ చేయాలి, hydrogen ఈజీగా ఎట్లా ప్రొడ్యూస్ చేయాలి, ఎన్ని విధాలుగా ప్రొడ్యూస్ చేయాలి, greenhydrogen ఎట్లా ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పుడు భారతదేశం విపరీతమైన ధనం ఇస్తుంది దానికి, స్టార్టప్స్కి. మీరు కెమిస్ట్రీ లెక్చరర్ అంటున్నారు, మీరు ల్యాబ్లో కూడా మీకు అవకాశం ఉంటుంది. సో మీరు దీని మీద అనేకమైన ప్రయోగాలు కూడా చేసుకోవచ్చు. సో that అది ఆ hydrogen గ్యాస్ మనకి ఇంధనంగా పనికొస్తుంది. అప్పుడు బస్సులు, ట్రైన్స్, ప్లేన్స్ అన్నీ నడుస్తాయి. దాన్ని ఎట్లా స్టోర్ చేయాలి, దాన్ని ఎంత సేఫ్టీగా స్టోర్ చేయాలి, ఇవన్నీ మీరు టైం స్పెండ్ చేసి చదవాలి. ఒక సిస్టమాటిక్ స్టడీ చేయాలి. దాన్ని స్టడీ చేసి నోట్స్ రాసుకోవాలి. ఎవరితో పడితే వాళ్ళతో మీరు కమ్యూనికేట్ చేసేయకూడదు, ఎందుకంటే మీ రహస్యాలు వాళ్ళకి తెలుసు. సో జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని మీరు బాగా చక్కగా స్టడీ చేసి, భారతదేశం ఇప్పుడు greenhydrogen ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి, స్టార్టప్ కంపెనీస్కి 100 కోట్లు ఇస్తాం అంటే 100 కోట్ల ఒకటికే కాదు, అందరికీ కలిపి 100 కోట్లు దాన్ని కేటాయించారు. సో మీకు అవకాశం ఉంటుంది. మా యూనివర్సిటీ తరఫున మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను. సో మీరు మాతో కమ్యూనికేట్ చేసి మీరు చక్కగా మీరు ఆ ప్రయోగాలు చేస్తే మేము కూడా దానికి సహకరిస్తాం. సో వేదంలో ఏముంది మేము చెప్పగలుగుతాం. అట్లనే నాకు దానిలో విపరీతం ప్రవేశం ఉంది కానీ మా స్టూడెంట్స్ ఆల్రెడీ చేస్తున్నారు, మీరు కూడా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మీ కెపాసిటీ ఎంతో నాకు తెలియదు, మీరు ఎంత లోతుకి వెళ్తారు, ఎంత సబ్జెక్ట్ డెప్త్గా వెళ్తారు నాకు తెలియదు. ఇంకోటి, మీకు మ్యారేజ్ అయిందో లేదో నాకు తెలియదు, మీరు ఇండిపెండెంట్గా ఉన్నారో లేదో తెలియదు. సో ఇవన్నీ చూసుకోండి మీరు, ఎందుకంటే ఒకసారి రీసెర్చ్లో దిగితే అందరినీ మర్చిపోవాల్సి వస్తుంది. అంత ఇన్డెప్త్గా స్టడీ చేయాలి. అప్పుడు అది మీకు ధనం తెచ్చిపెడుతుంది. ఆ ధనంతో మళ్ళీ మీరు వేదం చదవచ్చు. ఏముంది అక్కడ, ఇక్కడ కష్టమే ఉంది. సో కృషి చేయండి, ఒక టార్గెట్ పెట్టుకోండి, సంవత్సరం లోపల దీన్ని ఆడో పేడో తేల్చేద్దామని చెప్పుకో అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సో అలా చేయండి, చేస్తే మనకు అందరికీ కూడా లాభదాయకం. ఇంకా మీరు హోమం చేయడానికి ఏమిటి అని అడిగారు. మీరు ఫస్ట్ థింగ్ మీరు చేయవలసింది ఏంటంటే ఒక యజ్ఞకుండం కొనుక్కొచ్చుకోండి. అది ఎక్కడన్నా దొరుకుతుంది మీకు, అది ఇండియాలో అసలు విరివిగా దొరుకుతుంది. మీరు విశాఖపట్నం ఉంటున్నారు కాబట్టి అది దొరుకుతుంది. సో ఆ యజ్ఞకుండంలో సమిధలు అంటే ఏంటి, ఆ యజ్ఞకుండం సైజుకి సరిపడా మామిడి చెక్కలు, చిన్న చిన్న ముక్కలు, మీకు కొమ్మలు విడిగి పడితే వాటిని ఇంకా విరిచి చిన్న ముక్కలు చేసుకోండి. శుభ్రంగా దాని మీద డస్ట్ అవి లేకుండా ఏ పురుగు పట్టనిది తీసుకోండి. తీసుకొని కర్పూరము, చిన్న కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప పెట్టుకోండి. కర్పూరం అందులో పెట్టి చక్కగా వెలిగించండి. ఈ సమిధల్ని వాటి మీద పెట్టండి. నేతిని ప్రతి 10 సెకండ్స్కి ఒకసారి నేతిని వేయండి. ఓం స్వాహ అనుకుంటూ వేయండి ఫస్ట్. అలా నేర్చుకోండి. అలా ఫస్ట్ స్టార్ట్ చేయండి. అలా మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేయండి. నేతిని ఒక స్పూన్ ఇంత ఒక 5 గ్రాములు తీసుకొని మీరు ఓం స్వాహ అని ఒక 10 సెకండ్లు 15 సెకండ్లు ఆగి మళ్ళీ ఓం స్వాహ అని మళ్ళీ వేయండి. అలా మీరు ఒక 5-10 నిమిషాలు చేసి ఆపేసేయండి. కేవలం నెయ్యి మాత్రమే ఫస్ట్ స్టార్టింగ్ చేయండి. ఇలా మీరు ఒక నెల రోజులు వరుస పెట్టి చేయండి.
చేస్తే మీకు అవగాహన వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ చేసినా కానీ ఓపెన్ ఎయిర్లో చేయాలి. అంటే ఏంటంటే మీరు ఇంట్లో చేస్తే ఒకవేళ కిటికీ తలుపులు, మామూలు తలుపులు అన్నీ తెరిచి పెట్టాలి. సో that లోపల ఉన్న చెడు గాలి బయటికి వెళ్ళిపోయి బయట ఉన్న ఫ్రెష్ గాలి లోపలికి రావాలి. ఈ పొగ కూడా బయటికి వెళ్ళాలి. ఇంకోటి, ఆస్మా పేషెంట్లు వాళ్ళు వీళ్ళు దగ్గరగా ఉండకుండా చూసుకోండి, వాళ్ళకి మళ్ళీ ఊపిరాడితే కష్టం అవుతుంది. సో ఇది మీరు చేయాలి. లేకపోతే ఇంటి వరండాలో చేసుకోవచ్చు, ఆరు బయట కూడా చేసుకోవచ్చు. కానీ అక్కడ ఎక్కడైతే గాలి ఎక్కువ వచ్చేసి యజ్ఞకుండం కింద బోర్లా పడేటట్టుగా చూసుకోకూడదు. వాటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది ఆ అగ్ని ఉన్నంతసేపు మీరు దాన్ని కాపాడుకుంటే అది చెల్లాచెదరు కాకుండా చూసుకోవాలి. కానీ అది పొగ వస్తుంది, తర్వాత అది బూడిదైపోతుంది. ఆ బూడిదని కలెక్ట్ చేసేసి మళ్ళీ దాన్ని చెట్లకో లేకపోతే నదుల్లోనే కలిపేయచ్చు. ఇది తర్వాత మీరు సముద్రంలో కలపచ్చు, మీకు సముద్రం దగ్గర ఉంది కాబట్టి. తర్వాత మీకు ఆ యజ్ఞకుండాన్ని శుభ్రంగా శుభ్రం చేసి మళ్ళీ నెక్స్ట్ డేకి ఉపయోగించుకోవచ్చు. సో ఇలా మీరు రోజు చేయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, అగ్ని ఉన్నంతసేపు మీరు దాన్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ మీరు ఉండాలి, ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే అంతసేపు మీకు సమయం ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే గాలికో దేనికో లేకపోతే చిన్నపిల్లలు వచ్చి దాన్ని ముట్టుకోవడం అది చేస్తే చాలా ప్రమాదం. సో ఇవన్నీ చూసుకోవాలి. ప్లస్ మీరు ఒక పెద్ద చెంబు నీళ్ళు పక్కన పెట్టుకోవాలి. సో that సడన్గా ఏదైనా అగ్ని ప్రమాదం అయితే నీళ్లు చల్లేసేయాలి. ఇవన్నీ స్టార్టింగ్లో మీకు ఉంటుంది, తర్వాత మీకు అలవాటు అవుతుంది, మీకు తెలుసు. ఇంకోటి ఏం చేయాలంటే ఒకవేళ గాలికి చెదరకూడదంటే ఆ యజ్ఞకుండం మీద ఒక జాలి ఇది పెట్టేసేయాలి, బరువు ఉన్నది పెట్టేస్తే ఏమైనా జాలిలోంచి పొగ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత దానిలోంచి అనవసరంగా ఈ అగ్ని కణాలు లేవు బయటికి. ఆ జాలి పెట్టి దాని మీద బరువు ఏదైనా పెట్టండి, ఒక చిన్న రాయి పెడితే కదలకుండా ఉంటుంది, ఆ పొగ బయటికి వెళ్ళిపోతుంది. మీరు అది అయిపోయిన తర్వాత అది అయిపోతుంది. అది మీరు ఎప్పుడు యజ్ఞం అయిపోయిన తర్వాత ఆ మంట చల్లారిన తర్వాత పొగ వస్తున్నప్పుడు ఆ ధూళి లేవకుండా గాలికి ఆ జాలి ఇది పెట్టేసేసి దాని మీద చిన్న రాయి పెడితే అది స్టేబుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అటు ఇటు వెళ్ళకుండా చూసుకోవాలి. అది అక్కడ బయట పెడితే కుక్కలో వచ్చి వాటి మీద ఉంటే అవి పెరుగుని చూసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్తలు పడాలి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో ఇది మీకు ఆ సమయం అది మీకు కావాలి. నాకు జాబ్కి టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి, కాలేజ్కి వెళ్ళిపోవాలి అనుకుంటే ఎలా చేస్తారు? కాబట్టి సాయంకాలం వచ్చి చేసుకోండి. సాయంకాలం వచ్చి చేసుకుని మీరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి దాన్ని చూసుకోవచ్చు. సో ఇలా మీరు దాని మీద ఫస్ట్ నేతితో మాత్రమే హోమం చేయండి. ఫస్ట్ ఓం స్వాహ అంతే, ఇదే చేయండి. మీరు చేసి ఒక నెల రోజులు చేసి నేను సక్సెస్ఫుల్గా చేశానని చెప్పి నాకు మళ్ళీ నాకు ఈమెయిల్ పెట్టండి. నేను తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో నేను చెప్తాను. ఓకేనా అండి? ఉంటానండి. ఓం.